కొంతమంది పొగ తాగడం హానికరమని తెలిసిన మత్తుమందుగా పేర్కొనబడే నికోటిన్ ప్రభావం వలన సిగరెట్ను తాగకుండా ఉండలేరు. అలాంటి వారి కోసం సరైన సూచనలు ఇక్కడ తెలుపుతున్నాం. మొదటిది, ఊపిరితిత్తులతో ఆటలు మానండి. మీ జీవితంలో నిర్వహించే కష్టతరమైన పనులను గుర్తు తెచ్చుకోండి. మీరు కలిగి ఉన్న అవలక్షణాల వలన అనేక రకరకాలుగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉదాహరణకు ఇంటర్వ్యూలో భయం మరియు సమాధానాలు చెప్పడం వంటి పైన ఈ అవలక్షణాలు ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా cigarette వలన ఆరోగ్యం పాడవటమే కాకుండా మానసిక స్థైర్యం మరియు బలం బలహీనతలపైన అన్ని రకాలుగా సమస్యలకు గురి చేస్తాయి. cigarette వలన మొదటగా ప్రమాదానికి గురయ్యే అవయవం ఊపిరితిత్తులు. సిగరెట్కు బదులుగా గమ్లను నమలడం. మీ cigarette అలవాట్లను మానుకోవడానికి సిగరెట్కు బదులుగా ఆరోగ్యాన్ని పెంపొందించే అలవాట్లను వృద్ధి చేసుకోవాలి. ఎల్లప్పుడూ మీతో చూయింగ్ గమ్స్, చాక్లెట్లను తీసుకెళ్ళండి. cigarette మానివేసిన కొన్ని రోజుల వరకు cigarette పైన ఉన్న కోరిక లేదా వ్యామోహాన్ని నియంత్రణలో ఉంచుకోవడానికి ఇవి సహాయపడతాయి. ఈ సమయంలో మీరు వేసే అడుగు పైన మాత్రమే cigarette మానివేయడం ఆధారపడి ఉంటుంది. తర్వాత సిగరెట్లను తుంచివేయడం. cigarette మరియు వాటికి సంబంధించిన అన్ని రకాల వస్తువులను తుంచి బయటపడేయండి. అగ్గిపెట్టె, ashtray, lighter, rolling paper, hookah bottles వంటి సిగరెట్కు సంబంధించిన అన్ని రకాల వస్తువులను బయట విసిరేయండి. ఫలితంగా మీ దృష్టి cigarette వైపు వెళ్లకుండా ఉంటుంది. మానసికంగా స్థిరత్వాన్ని కలిగి ఉండటం చాలా అవసరం. లక్ష్య నిర్ధారణ చాలా ముఖ్య కారణం. cigarette అలవాటును వారం రోజుల్లో మానటం చాలా కష్టం. ముఖ్యంగా సిగరెట్కు బానిసైన వారిలో మాన్పించడం చాలా కష్టం. cigarette మానాలనే ప్రక్రియ ఒక ప్రణాళిక పరంగా అనుసరించండి. లక్ష్యం కోసం నిర్ధారించిన ప్రణాళిక పైన ఏ విధమైన ఆటంకాలు లేకుండా నిర్వహించడం పైన దృష్టి సాధించండి. cigarette తాగను అని అంతర్గంగా చెప్పండి. మీరు పొగ తాగడం మానేసిన తర్వాత ప్రతిరోజు మీలో మీరుగా నేను cigarette తాగను అని సమాధానం చెప్పుకోండి. మానసికంగా పాజిటివ్గా మరియు పొగ నిర్దేశిత ప్రాంతాల్లో తిరగడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మానసిక దృఢత్వాన్ని కొనసాగించండి. కొంతమంది పొగ తాగిన తర్వాత cigarette పైన ఉన్న వ్యామోహం లేదా నికోటిన్ పైన ఉన్న కోరికతో తిరిగి cigarette తాగటాన్ని ప్రారంభిస్తారు. cigarette తాగడం మానేసిన తర్వాత మూడు నెలల వరకు మానేసిన cigarette వైపు తిరిగి మొగ్గు చూపే అవకాశం ఉంది అని పరిశోధనలో వెల్లడైంది. కావున మొదటి మూడు నెలల పాటు cigarette ఉన్న వ్యామోహాన్ని నియంత్రించగలిగితే దాదాపు లక్ష్యాన్ని ఛేదించినట్లే. తర్వాత మీ స్నేహితులకు తెలపండి. కొంతమంది ఆల్కహాల్ తాగే సమయంలో తప్పగా cigarette తాగుతారు. అందులో మీరు ఒకసారి ఉన్నట్లయితే ప్రణాళికల గురించి వారికి తెలపండి. cigarette మానేసినందున వలన విరామ సమయంలో మీతో సమయం కేటాయించవలెనని సహా ఉద్యోగులకు నచ్చచెప్పండి. వారిని బాధ పెట్టకుండా ఈ విషయాన్ని తెలపండి. స్వతహాగా బహుకరణ. మీ లక్ష్యాలు, ప్రణాళికల గురించి మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. వీలుంటే వారి సహాయం కూడా తీసుకోండి. ఎక్కువ సమయం వారితో గడపడం వలన మీ ఆలోచనలు cigarette వైపు మళ్ళవు. అంతేకాకుండా cigarette మానివేయటంపై సాధించిన విజయాన్ని మీకు మీరుగా బహుకరించుకోండి. అలాంటి పనుల వలన ఉత్సాహవంతుగా cigarette మానేస్తారు.